Deputy mayor RC Munikrishna MR Palli శ్మశాన కబ్జాకు సంబంధించి కాణిపాక ఆలయంలో ప్రమాణం చేయడానికి సైతం తాను సిద్ధమని వైసీపీ నేత భాగ్యనగరం శేఖర్ రెడ్డి ఆ పార్టీ నాయకులతో కలిసి బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో తెలియజేశారు.
చేసిన గౌరవ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. నా పేరు శేఖర్ రెడ్డి. నేను ఎంఆర్పల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. అధికార మదంతో అవాకులు చవాకులు పేలుతున్నాడు. ఇతని అధికార మదం ఏ స్థాయిలో వెళ్ళిందంటే, నేను డిప్యూటీ మేయర్, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ప్రజాస్వామ్యం అంటే ఇతనికి లెక్కే లేదు. దానికి ఒక చిన్న మచ్చు తునక ఒక ఉదాహరణ, నిన్న అతను మాట్లాడిన మాటలే స్పష్టంగా కనపడుతున్నాయి. నేనే గాని తలుచుకుంటే భూ కబ్జాలు మొదలు పెడితే నీ మామిడి తోటనే కబ్జా చేస్తా. ఎంత అహంకారపూరితమైన మాట అండి. ఈ మాటని దయచేసి తిరుపతి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాలని విజ్ఞప్తి చేస్తున్నా. మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మనం ప్రజాస్వామ్యంలో ఉండామా, నియంత పాలనలో ఉండామా? ఇతను ఆర్సీ మునికృష్ణ వ్యవహారం ఎలా ఉందంటే హిట్లర్, ముసోలి, గడాఫీని తలపిస్తా ఉంది తిరుపతిలో. ఏంటయ్యా నువ్వు మాట్లాడుతున్నావు? నేను మామిడికాయల తోటలో, నా తోటలో ఉన్న మామిడికాయల్ని తిరుపతిలో ఉన్న నాయకులకి ఇస్తున్నానంట. నేను ఆ మామిడికాయల్ని, నా తోటలో మామిడికాయలు తిరుపతిలో ఉన్న నాయకులకి ఇవ్వడం నేరమా? అది పాపమా? నీలాగా పక్క party B form, Vaikapa party B form మీద గెలిచిన కార్పొరేటర్ని దౌర్జన్యంగా, అరాచకంగా నడి రోడ్లో కిడ్నాప్ చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి నువ్వు డిప్యూటీ మేయర్ అయినట్టు. ఉన్నప్పుడు దివంగత నేత మగ్గురామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా తండ్రి గారు అప్పటి ఎమ్మెల్యే గారితో అత్యంత సన్నిహితంగా ఉంటూ చురుకుగా రాజకీయాలు చేయడం జరిగింది. మా తండ్రి గారు కబ్జా చేస్తున్నా కూడా సరే సవాల్ ఆర్సీ మునికృష్ణానికి చెప్తున్నా, నేను కానీ మా తండ్రి గారు కానీ మా ఎంఆర్పల్లి నాయకులు కానీ ఎవరైనా కబ్జా చేసినామని నిరూపించు.
లేదంటే బేషరతుగా క్షమాపణ చెప్పి కాణిపాకంకి వచ్చి నువ్వు కూడా ప్రమాణం చేయి. నేను నువ్వు నిన్న ఆరోపించిన ప్రతి మాట మీద వివరణ ఇస్తున్నా, నిన్ను సవాల్ చేస్తున్నా. ప్రతి దాని మీద కూడా నేను కాణిపాకంలో వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉండా. నువ్వు డేట్ టు టైం ఫిక్స్ అయ్యి నేను వస్తా, ప్రమాణం చేస్తా, నీకు సవాల్ విసురుతున్నా.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది? ఈ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరిచ్చారు? నువ్వు చేసిన అరాచకాలేంది? వీటి మీద కూడా నువ్వు ఎలా 20,000 రూపాయల జీతగాడు ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నావో తిరుపతి పేద ప్రజలందరూ కూడా ఆ సూత్రం ఏదో చెప్తే అందరూ కూడా పాపం నీ పేరు చెప్పి బతుకుతారయ్యా. మేము కూడా చెప్తాం, ఆర్సి మునికృష్ణ ఇలా బతుకుతున్నాడు అద్భుతంగా, ఆ సూత్రాన్ని అందరం పాటిద్దాం, అద్భుతంగా బతకచ్చని చెప్తాం. ఏంది ఈ నీచపు మాటలు? సిగ్గు ఎగ్గు లేకుండా నిక్కచ్చిగా అబద్ధాలు ఆడుతున్నావు. అతను ఏమయ్యా అన్నాడంటే, నేను మీడియా మిత్రులతో 18వ డివిజన్ కార్పొరేటర్ భర్త శేఖర్ రెడ్డికి నేను ఫోన్ చేసినానని, శ్మశాన విషయం మాట్లాడానని నిరూపించు, లేదా కాణిపాకంలో వచ్చి ప్రమాణం చేయను. ఇంత దుర్మార్గంగా అంటే నేను ఆ మాటని మీడియా మిత్రుల దగ్గర ఎక్కడా నేను పలకల. గాంధీ విగ్రహం దగ్గర ఒక షాప్ పెట్టుకొని ఉంటే దాన్ని నేను కూల్పిచ్చేశాను. ఈ విషయంలో కూడా నేను నీకు సవాల్ చేస్తున్నా ఆర్సి మునికృష్ణ, నేనే కానీ అసలు ఆ ఆర్పి లక్ష్మి ఎవరో నాకు తెలియదు, ఆ షాపు విషయం నాకు తెలియనే తెలియదు. ఎక్కడైనా నేను ఇన్వాల్వ్ అయ్యి ఆ షాపు కూల్చేస్తుంటే నేను వచ్చి ఈ విషయంలో కూడా నేను కాణిపాకంలో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండా. డే టు టైం నువ్వు నిర్ణయించి వస్తా, లేదా నువ్వు కూడా వచ్చి ప్రమాణం చేయి, నా హస్తం ఉంది దాంట్లో అని. నువ్వు ఎలా డిప్యూటీ మేయర్ అయినావో, నువ్వు ఎలా కార్పొరేటర్ అయినావో, కరుణాకర్ రెడ్డి గారి భిక్షతో నువ్వు కార్పొరేటర్ అయినావు. నువ్వు నామినేషన్ చేసి నేరుగా కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వచ్చి నీ కాళ్ళు పద్మావతిపురంలో కరుణాకర్ రెడ్డి గేటు దగ్గర ఉంటే నీ చేతులు కరుణాకర్ రెడ్డి గారి కాళ్ళ మీద ఉంటాయి. దీనికన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా ఆర్సి మునికృష్ణ? ఇంతకన్నా నీచం ఇంకేమైనా ఉందా ఆర్సి మునికృష్ణ?
ఇది నీ స్థాయి. ఈ స్థాయి గారి గురించి మాట్లాడాలంటే కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు చెప్పి పంపించారంట. నాతో చెప్పి పంపించింది, నీ గురించి మాట్లాడమనింది ఎంఆర్ పల్లి పరిరక్షణ కమిటీ ప్రజలు, నీ పేరు నాకు చెప్పింది వాళ్ళే, నేను ప్రమాణానికి సిద్ధంగా ఉండా. ఏందయ్యా నీ అరాచకాలు? నీకు భిక్ష పెట్టింది కరుణాకర్ రెడ్డి గారు నువ్వు కార్పొరేటర్గా కావడానికి. దీనికన్నా దరిద్రం ఏమైనా ఉందా? దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా నేను ఒకసారి మీరు చూడమని చెప్తున్నా. ఈయన రోజు పసుపు చొక్కాయలు వేసుకొని తిరుగుతాడు ఒక రంగు పూసుకొని, ఇక్కడికేమో తెల్ల చొక్కా వేసుకొచ్చాడు శాంతి దూతలాగా కరుణాకర్ రెడ్డి గారికి. ఏందయ్యా ఈ పగట వేషాలు ఆర్సీ మునికృష్ణ? ఇది ఇతని నిజ స్వరూపం. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని, ఇతని అరాచకాలని తిరుపతి ప్రజలను కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. నువ్వు డే టు టైం ఫిక్స్ చేయి. నేను ఈరోజు మాట్లాడిన ప్రతి మాట మీద కట్టుబడి ఉండా. నేను కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉండా. ఆర్సీ మునికృష్ణ సవాల్ రా, నువ్వు కూడా వచ్చి ప్రమాణం చేయాలి కాణిపాకంలో నా మీద చేసిన ఆరోపణలు, ప్రతి ఆరోపణ మీద నువ్వు కూడా రా, ప్రమాణం చేద్దాం. నువ్వు అంటున్నావు కదా పాపం 20,000 రూపాయలు జీతగాడు నాకేం లేదని, ఆడ ప్రమాణాన్ని ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటా. నిన్ను తొడుక్కోబోయేదానికి కూడా నా వాహనంలో నేనే తొడుక్కొని పోతా. దానైనా సవాల్. ఇప్పుడు కన్నా నీ పద్ధతి మార్చుకోమని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.